త్రీ మిల్లెట్స్ని కలిపి పిండి రెడీగా పెట్టుకున్నారంటే ఇంట్లో ఎన్ని రకాల బ్రేక్ఫాస్ట్లు చేసి పెట్టచ్చో తెలుసా? ఈ వీడియోలో కొన్ని నేను బ్రేక్ఫాస్ట్లు చేసి చూపిస్తాను, అలానే మరికొన్ని ఏం చేసుకోవచ్చో కూడా చెప్తాను. అసలు వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మన తాతలు అమ్మమ్మలు ఉన్నంత గట్టిగా మన అమ్మా నాన్నలు లేరు. మన అమ్మా నాన్నలు ఉన్నంత గట్టిగా మనమైతే అస్సలు లేము. మరి రోజు రోజుకు మనలో చాలా ఆరోగ్య సమస్యలు అయితే తలెత్తుతూ ఉన్నాయి కదా. అన్నింటినీ మనము ఇలా చిన్నపాటి ఆహార అలవాట్లతో కొంచెమైనా దూరం పెట్టచ్చు కదా. ఇక ముందైతే కొర్రలు, రాగులు, సజ్జలు, మినపప్పు ఈ నాలుగు కూడా ఒక కప్పు చొప్పున తీసుకోండి. తర్వాత మెంతులు మూడు టేబుల్ స్పూన్లు తీసుకొని అన్నింటినీ బాగా కలిపి నాలుగైదు సార్లు బాగా వాష్ చేసుకోండి. ఎందుకంటే కొర్రల్లో సజ్జల్లో కొద్దిగా పొట్టులాగా ఉంటుంది, అది పోయేంత వరకు వాష్ చేసుకొని నిండా నీళ్లు పోసుకొని నాలుగు గంటల పాటు బాగా నాననివ్వండి. చూసారా ఎంత బాగా నానిపోయాయో? ఇలాగ నాలుగు గంటలు నానబెట్టుకున్న పప్పును మిక్సీలో కానీ లేదా గ్రైండర్లో కానీ మెత్తటి పేస్ట్ లాగా రుబ్బి పెట్టుకోండి. ఇక నేనైతే ఇక్కడ గ్రైండర్ని యూస్ చేసి రుబ్బుకుంటూ ఉన్నాను. గ్రైండర్లో అయితే చాలా చక్కగా రుబ్బుతుంది. ఇలా రుబ్బి పెట్టుకున్న పిండినంతా కూడా ఒక గిన్నెలోకి తీసుకోండి. ఈ పిండి మనకు తొందరగా పులిసిపోతుంది. మీకు ఇంట్లో పుల్ల పిండి అయినా సరే అందరూ ఇష్టపడతారు అంటే రాత్రంతా కూడా పులియనివ్వండి. లేదు ఫ్రెష్గానే ఇష్టపడతారు అంటే రాత్రే మీరు ఫ్రిడ్జ్లో ఉంచేసుకోండి. మార్నింగ్ దోశలు వేసుకోవడానికి టూ అవర్స్ ముందు మీరు పిండి బయట పెట్టుకున్నారంటే ఇలాగా దోశలు అయితే వేసుకోవచ్చు. ముందుగా స్టవ్ పైన ప్యాన్ని ఉంచి టిష్యూతో నీట్గా తుడిచేసుకున్న తర్వాత ఈ దోశలను వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇవి కూడా అంతే చాలా బాగా స్ప్రెడ్ చేసుకోవచ్చండి. ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా చేసుకోవచ్చు. ఇలాగ స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ని వేసి సన్నని సెగపైన కాల్చుకున్నారంటే క్రిస్పీ క్రిస్పీ దోశలు అయితే రెడీ అవుతాయి. మీకు సాఫ్ట్గా దోశలు కావాలంటే కొంచెం హై ఫ్లేమ్ మీద కాల్చుకుంటే సాఫ్ట్గా ఉంటాయండి దోశలు. ఇంకా దోశలు క్రిస్పీగా రావాలన్నా అలానే మెత్తగా రావాలన్నా కూడా ఇవేనండి టిప్స్. ఇన్స్టెంట్గా రాగి దోశలు ఎలా వేయాలనే వీడియో కూడా ఛానల్లో ఉందండి, తప్పకుండా చెక్ చేయండి. చూస్తున్నారు కదా, ఈ దోశలు అయితే ఇలాగా మంచి రంగులో చాలా బాగా ఉన్నాయి. చూస్తున్నారు కదండి, గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చాక దోశను టర్న్ చేసుకొని రెండో సైడ్ కూడా కాల్చుకొని చట్నీతో సర్వ్ చేసుకుంటే మనకు త్రీ మిల్లెట్స్తో దోశలు అయితే రెడీ అయిపోతాయి. చాలా టేస్టీగా ఉన్నాయండి దోశలు అయితే. రోజువారీ ఫుడ్లో చాలామంది ఈ మధ్య రైస్ని అయితే తగ్గించుకుంటూ ఉన్నారు కదా, అలాంటి వాళ్ళ కోసం ఈ రెసిపీ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. షుగర్ పేషెంట్స్కి అయితే ఎంచక్కా ఈ దోశలను రెండు మూడైనా సరే ఎలాంటి ఇబ్బంది లేకుండా పెట్టవచ్చు. ఇక ఇదే దోశ పైన మనం కాస్త బొంబాయి చట్నీని పూసుకొని చేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయండి.
మీలో ఎంతమందికి ఇలాగా బొంబాయి చట్నీ దోశకు వేసుకొని తింటే ఇష్టమో తప్పకుండా కమెంట్ చేసి నాతో అయితే షేర్ చేసుకోండి. మా ఇంట్లో పిల్లలకు కానీ మా వారికి కానీ చాలా ఇష్టమండి. ఈ విధంగా దోశకు బొంబాయి చట్నీని పూసుకొని తినడం అంటే చాలా ఇష్టపడతారు. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇదే పిండిలోనే కొద్దిగా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొద్దిగా శనగబేడలు వేసుకొని మనము గుంట పొంగనాలు అయితే పోసుకోవచ్చండి. మా ఊర్లో అయితే పొంగనాలని అంటారు. ఇలాగా మనము పొంగనాల పెన్నాన్ని స్టవ్ పైన ఉంచి బాగా కాలిన తర్వాత కొద్ది కొద్దిగా ఆయిల్ను వేసి మనము పొంగనాలను పోసుకొని తిన్నామంటే కూడా ఈ పిండితోటి చాలా టేస్టీగా ఉంటాయి. మన ఛానల్లో మసాలా గుంట పొంగనాలు ఎలా చేయాలి అనే వీడియో అయితే పోస్ట్ చేశానండి చాలా రోజుల కిందట. అవి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అంటే డిస్క్రిప్షన్లో వీడియో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తానండి, చూసేయండి. పెన్నం బాగా కాలిన తర్వాత ఒక్కో గుంతలోనే కొంచెం కొంచెంగా పిండిని స్ప్రెడ్ చేసుకున్నామంటే మనకు పొంగనాలు అనేవి మళ్ళీ బాగా పొంగుతాయి కదండి. అందుకే కొంచెం కొంచెంగానే యాడ్ చేసుకోవాలి. కొంచెం కొంచెంగా యాడ్ చేసి మూతను ఉంచి సన్నని చెగపైన బాగా కాలనివ్వాలి. ఇక ఇంతే, పొంగనాల రెసిపీ కూడా రెడీ అయిపోతుంది. మీరు ఇదే పిండిని యూజ్ చేసి ఊతప్పం చేసుకోవచ్చు. పిండి రుబ్బిన వెంటనే కొద్దిగా గట్టి పిండి పక్కకు పెట్టుకున్నారంటే వాటితో చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకోవచ్చు. అదే పిండిలోనే మనము చిన్నగా ప్యాన్ కేక్స్ కూడా చేసుకోవచ్చు. పిండి ఒకటే కానీ చాలా రెసిపీస్ అయితే చేసుకోవచ్చండి, అది కూడా చాలా హెల్తీగా. చూసారు కదండి, పిండి ఒకటే కానీ ఎన్ని రెసిపీస్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి హెల్తీ రెసిపీస్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.